హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారంటే కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. సో పదండి, ఇంకా లేట్ చేయకుండా మన బ్లాగ్లోకి వెళ్దాము. బ్లాగ్ అయితే మార్నింగ్ మార్నింగ్ స్టార్ట్ అయిందండి. పొద్దున్న పిల్లల్ని లేపాలంటే ఒక టాస్క్ అనే చెప్పుకోవచ్చండి. అప్పటికి టైం వచ్చేసి 7:30 అలా అవుతుందన్నమాట. ఇంకా డోర్స్ అవి తీసాను. ఇక్కడ నేను ఒక కామెంట్ చూపిస్తున్నాను చూడండి. బూతులు పెట్టింది శ్రీయాన్షి పాపకి టీజే భవానీ అని ఒక అనమాట. ఇంకా దాని గురించి నేను ఒక వీడియో పెట్టి పాపన అనడానికి సిగ్గులేదా అని ఒక వీడియో పెట్టాను. ఇంకా దాని కింద ఒక నీచుడు మళ్ళీ అదే సేమ్ కామెంట్ని పెట్టాడండి. మరి అసలు వీళ్ళందరూ మనుషులో పశువులో లేదంటే ఏం జన్మో కూడా నాకైతే అర్థం కావట్లేదు. ఏం సాధిస్తారో కూడా తెలియట్లేదు. నేను బాధపడుతూ పెడితే మళ్ళీ దాని కింద అదే బూతు కామెంట్ పెట్టాడనమాట. ఇలాంటి దరిద్రపు కొట్టు మొహాలు జీవితంలో బాగుపడరండి, నాశనం అవుతారు. చాలా అసహ్యకరంగా మాట్లాడుతున్నారనమాట చిన్నపిల్లల గురించి. ఒకళ్ళు అన్నారు అని చెప్పేసి వీడియో పెడితే కనీసం ఆ అనేవాళ్ళు ఆగుతారు, మిగతా వాళ్ళు కూడా ఇంకా ఎవరైనా బ్యాడ్ కామెంట్ పెట్టాలనుకునే వాళ్ళకి కూడా అర్థమవుతుంది ఎదుటి వాళ్ళు ఎంత బాధపడతారో అని చెప్పేసి ఒక వీడియో పెడితే ఇంకా ఏడిపిద్దామని చెప్పేసి మళ్ళీ అదే బూత్ రిపీట్ చేసే ఈడియట్స్ని ఏమన్నాలో నాకైతే అర్థం కాలేదు. ఇంకా వాళ్ళ పాపాన్ని వాళ్ళే పోతారు. సో ఇక్కడైతే నేను శ్రీయాంశి పాపని ఆశ్రిత్ బాబుని లేపడానికి నానా అవస్థలు పడిపోతున్నాను. ఇంకా చాలాసేపు ప్రయత్నించిన తర్వాత ఇలాగ నేను కొంచెం వాటర్ అయితే ఐస్ పైన వేస్తానండి. కొంచెం మెలకు వస్తుంది అనమాట అప్పుడు ఒక 5 మినిట్స్కి అయితేను. ఇంకా ముందైతే నేను నార్మల్గా మిగతా పనులు అవి ఉంటాయి కదా, అవైతే నేను చూసేసుకుంటాను. తర్వాత వీళ్ళకి వేడి నీళ్ళు అన్నీ రెడీ చేసేసి అప్పుడు లేపుతాను అనమాట. ఇలాగ ఫ్రై కూడా లాస్ట్కి వచ్చేసిందండి. మెల్లగా ఫ్రై చేస్తున్నా స్టవ్ పైన పెట్టేసి. ఈ లోపు మధ్యలో లేపడానికి వెళ్ళి అటు ఇటు తిరుగుతున్నాను అనమాట. పిల్లలకైతే క్యారేజ్ ఇచ్చేద్దాం అనుకుంటున్నానండి. ఎందుకు అంటే 2 వంటలు అయిపోతున్నాయి. మార్నింగ్ క్యారేజ్ ఒక వంట, మళ్ళీ మా హస్బెండ్ వచ్చేసరికి మళ్ళీ అన్నం వండి ఏదో ఒక మళ్ళీ ఐటమ్స్ చేయాలి. సో ఈ రోజైతే నేను టిఫిన్ చేయట్లేదండి. పిల్లలైతే పొద్దున్న టైంలో అన్నం తినడానికి విసిగించేస్తారు. కాకపోతే నేను ఇంకా టిఫిన్ చేయలేదు ఈరోజు, కొంచెం ఓపిక లేక. ఇంకా వీధిలోకి వెజిటేబుల్స్ వచ్చాయండి. వెజిటేబుల్స్ అయితే తీసుకున్నాను. అప్పుడు కొంచెం మార్నింగ్ టైంలో కాబట్టి ఏదో మబ్బుగా ఉంది. తర్వాత అయితే ఎండ ఫుల్గా వచ్చేసింది. మా పిల్లలు స్కూల్కి వెళ్ళే టైంకి ఇంకా ఎండ అయితే 9 లోపే వచ్చేసిందండి ఫుల్గా. సో ఇక్కడైతే బీరకాయలు తీసుకున్నాను. అన్నీ కూడా అలా పక్కకు పెట్టేస్తున్నాను అనమాట. ఎక్కువగా తీసుకోలేదు వెజిటేబుల్స్, కేవలం ఒక 70 రూపీస్ అయితే అయిందండి. బీరకాయలు తీసుకున్నాను. అలాగే తెల్లంకాయలు ఉంటాయి కదండి, తెల్లంకాయలు తీసుకున్నాను. ఇంకా ఆయన దగ్గర కూడా కూరలు ఎక్కువ లేవు. ఇంట్లో నాకు టొమాటోస్ ఉన్నాయి కొన్ని. సో ఆయన దగ్గర కూడా అంతే టొమాటోలు ఉన్నాయి. ఇంకా కాలీఫ్లవర్ ఉందని చెప్పన్నారు. ఈ కాలీఫ్లవర్లో పురుగులు ఆడడానికి మాకు టైం పట్టేస్తుంది అని చెప్పేసి అది తీసుకోలేదు. కొంచెం బంగాళదుంపలు తీసుకున్నా. ఇంకా ఈ 3 రకాల కూరలు తీసుకున్నాను అనమాట. ఇంకా మా పిల్లలిద్దరూ కూడా రెడీ అయిపోయి స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. పంపించేశాను. తర్వాత నాకు వీడియోస్ తీయడం కుదరలేదు, వాళ్ళని రెడీ చేయడం అది కుదరలేదు అనమాట, టైం సరిపోదు. సో నాకైతే కొంచెం ఇడ్లీ పిండి ఉందండి, లాస్ట్కి ఎక్కువ లేదు. సో ఇదైతే నేను అట్టేసుకుంటున్నాను అనమాట. కొంచెం పులిసినట్టు కూడా ఉంది, అందుకనేసి పైన కారం వేసుకున్నానండి. ఇంకా అందుకే పిల్లలకి వేయలేదనమాట. పిల్లలు ఒక్కొక్కసారి తినరు, అలా నోట్లో పెట్టుకుని కూర్చుంటారు అట్టు. అందుకనేసి వాళ్ళకి కొంచెం అన్నం పెడితే, మార్నింగ్ టైంలో అన్నం పెడితే కొంచెం ఇబ్బంది పెడతారండి, తినరు, అంటే వాళ్ళకి అలవాటు లేదు కాబట్టి. బట్ ఈరోజు కొంచెం కొంచెం తిన్నారనమాట.
సో ఇంకైతే వెళ్ళిపోయారు, స్కూల్కి వెళ్ళిపోయారు. నేను ఇంకా బీరకాయలు అవి మళ్ళీ మా హస్బెండ్ వచ్చేస్తారు కదా లంచ్కి, మళ్ళీ ఆయన ఏం చేసావు ఏం వండావు అంటారు. అందుకనేసి మళ్ళీ నేనైతే నా వంట నేను స్టార్ట్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా నేను ఫ్రెష్ అప్ అయిపోయి వాళ్ళు వెళ్ళాక ఇంట్లో చాలా పనులు ఉంటాయండి. నాకు మార్నింగ్ లేచాక ఏ పని కూడా అవ్వదు. వాళ్ళకి మార్నింగ్ క్యారేజ్ ఇవ్వకుండా మధ్యాహ్నం ఇస్తే నాకు రోజుకు ఒక్కసారి, అదే మధ్యాహ్నం ఒకసారి వంట చేస్తే సరిపోతుంది, మళ్ళీ నైట్ వరకు వంటగదిలోకి వెళ్ళక్కర్లేదు. కానీ ఏంటంటే మధ్యాహ్నం 12:00కల్లా అక్కడ క్యారేజ్ పెట్టేయాలని టెన్షన్ ఎక్కువైపోతుంది అనమాట. మా హస్బెండ్కి అస్తమాటు కుదరట్లేదు వెళ్ళడం, ఇంకా నేను వెళ్ళాల్సి వస్తుంది ఒక్కొక్కసారి. ఎందుకులే అలాగా అని చెప్పేసి నేను ఈరోజు అయితే మాత్రం మార్నింగే పెట్టేశానండి. కొంచెం అంత 12ంటికి మళ్ళీ అయిపోవాలి అంత ఇది ఉండదు, పంపించేస్తే సర్లే ఇంక మళ్ళీ మెల్లగా చేసుకుందాంలే వంట అన్నట్టుగా వాళ్ళకైతే పంపించేసి ఇంకా బీరకాయ అయితే బీరకాయలు తీసుకున్నాను కదా మార్నింగ్, ఆ బీరకాయలు ఇలాగ తరిగేస్తున్నాను. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత క్లీనింగ్ పనులు ఇవన్నీ చేసేసుకుని మెల్లగా నేనైతే స్నానం చేసేసి తర్వాత ఇక్కడైతే మా కోసం అయితే వంట చేసుకుంటున్నానండి. సో సింపుల్గా చేసేసాను బీరకాయ కర్రీ, పెద్ద హడావిడైతే నేనేం చేయలేదు. ఇంకా తర్వాత అయితే ఒక 2 వంకాయల్ని ఇలాగ నార్మల్గా కాల్ చేసి పచ్చడి చేద్దామని చెప్పేసి తీస్తున్నాను అనమాట. ఇంకా ఫ్రై పెద్ద ఎక్కువ లేదు, మార్నింగ్ బంగాళదుంప ఫ్రై లేదు, ఇంకా పిల్లలకి కొంచెమే చేశాను. సో అందుకనేసి ఇంకా మళ్ళీ సరిపోదన్నట్టుగా ఇంకొక ఐటెం కూడా చేశాను, ఎక్కువగా చేయలేదు ఇదైతే నేను. కేవలం ఒక రెండే రెండు వంకాయల్ని ఇలాగ నేను కాల్ చేసేసి అయితే నార్మల్గా పచ్చడి అయితే చేశానండి. ఉంటే ఒకవేళ నైట్కి ఉంటుంది అన్నట్టుగా. మా హస్బెండ్ ఏమో ఇంత కష్టపడి వంట చేశానా హ్యాండ్ ఇచ్చేసారనమాట, భోజనానికి రాలేదు. అలా బాధ అనిపిస్తుందండి నాకు, ఇంత కష్టపడి వంటలు చేసిన తర్వాత రాను అని చెప్పేసి అంటే చాలా బాధగా అనిపిస్తుంది. ఒక్కసారి ముందు చెప్పొచ్చు కదా అనేసి అంటాను అనమాట నేను. మా హస్బెండ్ ఏమో చెప్పలేదు, నేను వస్తున్నారా అని కాల్ చేసేసరికి రావట్లేదు, నేను ఇక్కడ పెట్టేస్తారంటే భోజనం అని చెప్పి అన్నారు. ఇప్పుడే తెలిసింది నాకు కూడా, ఇక్కడ తింటాను నేను అని చెప్పేసి అన్నారనమాట. సర్లే ఇంకా అని చెప్పేసి ఏం చేస్తాం చెప్పండి, నేను తినేసాను. తినేసిన తర్వాత ఇంకా మధ్యాహ్నం కొన్ని పనులు ఏవో ఉంటే ఎడిటింగ్ వర్క్స్ అలా చూసుకున్నాను అనమాట. చూసుకుని ఇంకా బట్టలు అవి ఆరేసిను తీస్తున్నా. ఇక మా హస్బెండ్ లేకపోతే నేను ఏం వండుకోనండి ప్రత్యేకంగా అసలు నా కోసం అంటూ. పిల్లలకి మార్నింగ్ ఏమైనా వండింది మిగిలితే అది తినేస్తాను, లేదు అంటే కనుక ఏదైనా పచ్చడి వేసుకునో లేదంటే పోపు అన్నం కానీ అలా ఏదైనా తింటాను అనమాట. ఏమీ లేకపోతే స్పెషల్గా 1-2 కూరలు వండుకుని అలా కూర్చుని అయితే తినను, ఎందుకంటే రిలాక్స్ అవుతాను అనమాట, కొంచెం రిలాక్సింగ్గా హ్యాపీగా ఉంటాను. బట్ ఆయన చెప్పలేదు కదా, నాకు డబల్ పని పడిపోయింది. తర్వాత అయితే ఇంకా మొత్తం బట్టలన్నీ తీస్తున్నాను. ఇంకా ఆరేసిన బట్టలు, ఎండ చాలా ఎక్కువగా ఉంది, చాలా ఎండగా ఉంటుందండి అసలు బయట అయితే మాత్రం. ఈ బట్టలు మాత్రం చాలా ఉండిపోయాయి. ఇంకా ఆరేసిన బట్టలన్నీ తీసుకొచ్చాను కదా, అవన్నీ కూర్చుని ఏదో అలా ఫోన్ పెట్టుకుని చూస్తూ మడతలు పెట్టేద్దాంలే, ఇంకా అలా పోగైపోయి చిరాగ్గా ఉంటున్నాయి కదా అనేసి మెల్లగా అవన్నీ మడత పెడుతున్నాను. ఇంకా మా శ్రీయాంశి పాప ఆశ్రిత్ బాబు వాళ్ళు అయితే నాకు 4:30కి వచ్చేస్తారండి. వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళ పనులు వాళ్ళు కొట్టుకోవడాలు ఇవన్నీ సరిపోతాయి అన్నమాట. వాళ్ళకి పెట్టడాలు, కూర్చోబెట్టడాలు, ఇంకా వాళ్ళకి అలా చేయకండి బాబు నాయన అమ్మ అనుకుంటూ వాళ్ళతో ఉండడమే సరిపోతుంది.
సో ఇంకా అందుకనేసి బట్టలు మడత పెట్టడం అయితే అస్సలు కుదరదు. ఎవరు లేనప్పుడే నాకు కొంచెం కుదురుతుంది అనమాట. అప్పుడు ఎవరి పనులు ఉండవు కాబట్టి. నాకు చిరాకైన పనులు అయితే రెండే రెండు అండి. సామాన్లు తోమిన తర్వాత వాటిని వాటి ప్లేస్లో సర్దడం, బట్టలు ఉతికిన తర్వాత వాటిని మడత పెట్టడం అనమాట. ఉతకడానికి పెద్ద బాధ లేదు, ఉతుక్కుంటాను. సామాన్లు తోమడానికి కూడా అంత పెద్ద బాధ అనిపించదు. ఈ సర్దడానికే చాలా ఎక్కువ చిరాకుగా అనిపిస్తుందండి. ఏంటో మరి నాలా ఎవరైనా అనుకుంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. ఇంకా తర్వాత ఈవినింగ్ అయితే ఒక రీల్ షూట్ చేద్దామని చెప్పేసి అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళానండి. ఇక్కడైతే నేను చూపిస్తున్నవి జర్మన్ సిల్వర్ ఐటమ్స్ అండి. ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి నేను ఈ వీడియోలో అయితే యాడ్ చేస్తున్నాను. చాలామందికి చాలా డౌట్స్ అడుగుతున్నారు, అవి కూడా చెప్పినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి. ఇక్కడ నాకు ఈ జర్మన్ సిల్వర్ ఐటమ్స్ అన్నీ కలిపివి 1500 రూపీస్కి పడ్డాయండి. చాలామంది జర్మన్ సిల్వర్ ఐటమ్స్ బ్లాక్గా అయిపోతాయి అని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు. నేను కూడా తీసుకునే ముందు యూట్యూబ్లో సెర్చ్ చేసి చూశానండి. ఇవి బ్లాక్గా అవ్వవు. అంటే వెండి ఐటమ్స్ ఇప్పుడు ఎలా అండి, మనం కలర్ చేంజ్ అవుతూ ఉంటాయి బాగా యూస్ చేసే కొద్దీ. అలా ఇవి కూడా చేంజ్ అయినా వీటిని మళ్ళీ టూత్ పేస్ట్ అలా పెట్టేసి క్లీన్ చేసుకుంటే మళ్ళీ ఇవి మెరుస్తాయి అనమాట. సేమ్ వెండిలాగే అండి. అంటే కొంచెం క్లీనింగ్ చేసుకోవాలి, బాగా యూస్ చేసిన తర్వాత క్లీనింగ్ చేసుకుంటే మళ్ళీ మంచిగా మెరిసిపోతాయి. అంతేగాని నల్లగా అవ్వడం అలా అయితే ఏముండదు. నాకు ఈ సెట్ అంతా కలిపి జస్ట్ 1500కి పడిందండి. ఒక పెద్ద బరువైన ప్లేటు, చెంబు, అలాగే ఇక్కడ చూపిస్తున్నాను కదా ఉద్దరిని, పంచపాత్ర, ఇంకా దీపం కుందులు, తర్వాత మనం పసుపు కుంకుమ లేదంటే అక్షంతలు గంధం ఏదైనా వేసుకోవడానికి ఇలాగా రెండు ఇచ్చారు. తర్వాత వచ్చేసి అగరబత్తి స్టాండ్ వచ్చింది, గంట వచ్చింది, హారతి ఇచ్చుకునేది వచ్చింది అనమాట. ఇవన్నీ కూడా వచ్చాయండి. సో 1500కి ఇది బెస్ట్ అనే నేను చెప్తాను. అండ్ నెక్స్ట్ ప్లేట్ సైజ్ కొంచెం చిన్నది అయినా పర్వాలేదు అనుకుంటే 1200లో కూడా ఈ సెట్ ఉందని చెప్పారండి వాళ్ళైతే మాత్రం. బట్ నేను తీసుకున్నది అయితే ఇదనమాట. మీకు నేను ఏమైనా డీటెయిల్స్ కావాలి అనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన వాళ్ళ నెంబర్ ఇస్తాను, అలాగే కామెంట్లో కూడా పిన్ చేస్తాను. నెంబర్కి ఒకసారి మెసేజ్ పెట్టండి, సరిపోతుంది. మన వీడియో స్క్రీన్ షాట్ పంపించేసేయండి. ఎవరైనా తీసుకుందాం అనుకున్న వాళ్ళకైతే హెల్ప్ అవుతుందని చెప్తున్నాను, అంతకన్నా ఏం లేదండి. క్వాలిటీ వైజ్ అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయి. ఇంకా నేను తీసుకున్నది ఏం చూసారు, నాకైతే కొన్ని కొన్ని భలే నచ్చేసాయి అనమాట. అంటే పెద్ద పెద్ద కుందులు ఉంటాయి కదండి, స్టాండ్ కుందులు చాలా పెద్ద పెద్దవి, ఏనుగుల డిజైన్స్ వచ్చి అవి కూడా చాలా ఉన్నాయి వీళ్ళ పేజ్లో. రిటర్న్ గిఫ్ట్స్, మ్యారేజెస్ ఫంక్షన్స్ అయితే రిటర్న్ గిఫ్ట్స్ కూడా యూనిక్గా తీసుకుందాం అనుకుంటాం కదా, ఏమైనా మంచి డిజైన్లో బాక్సెస్ కానీ ట్రేస్ కానీ అలా కొంచెం యూనిక్గా కొత్త మోడల్స్లో చాలా ఉన్నాయన్నమాట వీళ్ళ దగ్గర రిటర్న్ గిఫ్ట్స్ కూడా. వీళ్ళ పేజ్, ఇన్స్టా పేజ్ కూడా నేను లింక్ ఇస్తాను, వీలైతే కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను లింక్. ఎవరికైనా యూజ్ ఉంటే వీళ్ళకి కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? యూజ్ అవుతుందేమో చూడండి. సో ఇంతేనండి వ్లాగ్ అయితే. ఇదంతా కూడా సాటర్డే వ్లాగ్ అండి. చెప్పాను కదా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానని చెప్పేసి. ఇంకా అక్కడైతే వాళ్ళు నైట్ చపాతీ ప్రిపేర్ చేస్తున్నారు. ఆ రోజు నాకు ఎందుకో ఫుల్ హెడేక్ అండి. రీల్స్ అవి షూట్ చేస్తున్నానే కానీ ఎడిటింగ్ చేస్తున్నానే కానీ హెడేక్ అయితే మాత్రం అసలు తట్టుకోలేనంత వచ్చేసిందండి. ఇంకా అందుకనేసి నెక్స్ట్ డే ఎలాగో సండే కాబట్టి ఇంకా నేనైతే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. సో అది సాటర్డే ఈవినింగ్ వచ్చి ఇంకా సండే ఈవినింగ్ వెళ్దాం అన్నట్టుగా ఇంకా అలా ఉండిపోయాను అనమాట. ఇంకా ఆ రోజు అందుకే ఇక్కడ డిన్నర్ చేసేసాను. ఇక్కడ చపాతీ అండ్ ఆలు గ్రేవీ టైప్లో చేశారండి కర్రీ అయితే.
నేను ఎక్కువగా చపాతీ తిన్ను, పుల్కా తింటాను. చపాతీ మాత్రం పెద్దగా తిననండి. సో ఆ రోజైతే 3 చపాతీలు తిన్నానులేండి. టేస్ట్ కర్రీ బాగుంది. సో ఇంతే ఈ video. Bye bye guys, see you next vlog. Take care.